హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఈరోజు ఫోర్త్ డే మన ఫుడ్ కోర్ట్లో వినాయకుని పూజ అండ్ మనం మహానైవేద్యం పెట్టి భోజనాలు కూడా పెట్టాము. అది ఎలా జరిగింది అండ్ సబ్స్క్రైబర్స్ని కొంతమందిని కలిశాను, కొంతమందిని కలవలేకపోయాను అండ్ చాలా గేమ్స్, ఫన్ యాక్టివిటీస్ ఇవన్నీ జరిగినాయి. అవన్నీ ఇవాళ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఇంకొక విషయం ఏంటంటే, మా ఫ్యామిలీస్కి అంటే నా ఫ్యామిలీస్కి తప్ప బయట నాతో ఉండే ఫ్రెండ్స్ వీళ్ళకి తప్ప ఎవరికి తెలియని ఒక విషయం కూడా షేర్ చేసుకుంటాను. దానికి రీజన్ కూడా చెప్తా. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైనా సరే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కన్సిడర్ చేయండి. అండ్ పాత వీడియోస్ ఒకసారి చెక్అవుట్ చేయండి, చాలా కంటెంట్ వీడియోస్ ఉంటాయి. సో ఈరోజు ఫోర్త్ డే నేను సాయిని కూర్చోబెట్టాను అనమాట పూజలో. సో సాయిని కూర్చోబెట్టడానికి ఒక రీజన్ చాలామంది అనుకోవచ్చు, ఏంటి అంత ఇంపార్టెన్స్ అలా కూడా కొంతమంది అడగచ్చు, అనుకోవచ్చు. సో నేను అందుకే చెప్తున్నాను ఏంటంటే, మన లైఫ్లో చాలామంది మనము మన జర్నీలో కలుస్తూ ఉంటాము, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కొంతమంది ఉంటారు, కొంతమంది వెళ్తారు. సో అలా కొంతమంది మనుషుల్ని మనం కలిసినప్పుడు అలానే కొన్ని ఎక్స్పీరియన్సెస్, కొంతమంది చేసిన సహాయం మనం మర్చిపోకూడదనమాట. మనం ఏదైనా మర్చిపోవచ్చు కానీ మనం పొందిన సహాయం అది చిన్న ఆవ గింజంతైనా సరే నాకు అది నేను కొండంతలాగానే భావిస్తాను అనమాట. అంటే నాకు కొంచెం గ్రాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఎవరైనా ఏదైనా చేస్తే అలా సాయి విషయంలో మన ఫుడ్ కోర్ట్ వర్క్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎలక్ట్రికల్ వర్క్, ప్లంబింగ్ వర్క్ కాకుండా తనకి సంబంధం లేని ఏ పనైనా సరే, నాకు సీసీ కెమెరాస్ పెట్టాలైనా, మెటీరియల్ ఎక్కడి నుంచైనా తీసుకురావాలన్నా, ఇక్కడ తక్కువ పడుతుంది అక్క అక్కడ తీసుకుందాము అని చెప్పి దగ్గరుండి ప్రతి వర్క్ చూసుకొని, అండ్ అసలు నా దగ్గర మన దగ్గర రూపాయి తీసుకోకుండా ఎవరు వర్క్ చేస్తారు చెప్పండి. అలా అప్పుడు సిచ్యువేషన్ని బట్టి తను చేసిన పని, సో అది నాకు ఎప్పటికీ మనసులో ఉండిపోతుంది అనమాట.
అండ్ తన పని వదులుకుని కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయినా ఫుడ్ కోర్ట్లో ఏదైనా అర్జెంట్ వర్క్, ప్లంబింగ్ వర్క్ ఉన్నా, ఎలక్ట్రికల్ వర్క్ ఉన్నా సరే తను వచ్చి మొత్తం అంతా తనతో పాటు వర్కర్స్ని కూడా తీసుకొచ్చి దగ్గరుండి చేసి వెళ్తాడు. అండ్ ఇదే కాకుండా మేలో నాకు ఒక హెల్త్ ఇష్యూ వచ్చి అనుకోకుండా తెలియకుండా నేను ఒక టూ డేస్ ఐసీయూలో ఉండే స్టేజ్ వచ్చిందనమాట. ఆ పరిస్థితి వచ్చింది. అది ఇప్పటి వరకు ఈ విషయము నా ఫ్యామిలీస్కి, నా ఫ్రెండ్స్కి, నా చుట్టుపక్కల ఉండే వాళ్ళకి తప్ప ఎవ్వరికీ తెలియని విషయం నేను ఈరోజు మీతో షేర్ చేస్తున్నా. సో ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు అందరూ ఉన్నారు, వీళ్ళందరూ ప్రవీణ్ గారు వాళ్ళు ఉన్నారు, రఘు, మోహన్, రాజు, సాయి, వీళ్ళందరూ, సమీరా, కావ్య అందరూ నాతో ఉన్నారు. నేను లోపల బెడ్లో ఉన్నప్పుడు సాయి నా దగ్గరికి వచ్చి కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకొని ఆ టూ డేస్ ఆ తర్వాత కూడా నా నన్ను దగ్గరుండి చూసుకుని ఉంటుంది కదా, అది మర్చిపోలేమన్నమాట. అందుకే నేను సాయిని కూర్చోమని చెప్పి తనతోటి పూజ చేస్తే నాకు చాలా తృప్తిగా ఎందుకో ఒక సంతోషాన్ని ఇచ్చిందనమాట. సో తను ఏమో నాకు అలవాట్లేదక్క, నేను ఎప్పుడు కూర్చోలేదు, చెయ్యలేదు అని అంటే, ఏం కాదు మంచికే, దేవుడు మనకి ఏ ఆలోచన వచ్చి మనకి అది చేయాలన్నా అది ఆయన ఆలోచన ప్రకారమే జరుగుతుంది. సో కూర్చొని మంచిగా పూజ చేసుకోమంటే ఇంకా తను ఫోర్త్ డే పూజ చేసుకున్నారు. సో ఈరోజు ఫిఫ్త్ డే అనమాట. సో ఈరోజు నిమజ్జనం అదంతా ఉంది. సో ఎవరైనా రావాలి దగ్గర అనుకున్న ఉన్నవాళ్ళు అనుకుంటే కనుక ఈవినింగ్ సిక్స్ నుంచి నిమజ్జనము ఇవన్నీ ఉంటాయి. సో డెఫినెట్గా రండి, మనం కలుద్దాము. అండ్ మీరు కూడా దేవుణ్ణి చూసినట్టు ఉంటుంది అండ్ మన ఫుడ్ కోర్ట్ని కూడా చూసినట్టు ఉంటుంది. సో ఇంకా భోజనాలు పూజ అయిపోగానే భోజనాలు స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ దేవుడికి మహానైవేద్యం పెట్టి అదంతా మనము ఫుడ్లో మిక్స్ చేస్తాం కదా, నేను అది చేసేసిన తర్వాత భోజనాలు స్టార్ట్ చేసాం. సో మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ ఆంటీ అంకుల్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నారు కదా, అండ్ వాళ్ళ పాప. సో వాళ్ళు ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఫుడ్ కోర్ట్కి వచ్చారంట. వచ్చి నన్ను కలుద్దామని వచ్చి నేను లేక ఒక్కొక్కసారి నేను అప్పుడే వెళ్ళిపోయానని చెప్పడము, కనపడకపోవడము ఇలా జరిగిందంట. అండ్ అన్ని దగ్గర మన ఫుడ్ కోర్ట్లో అన్ని స్టాల్స్లో ఫుడ్ టేస్ట్ చేశారంట. సో ఈరోజు వచ్చారు మొత్తం ఫ్యామిలీతో, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఇక్కడ నేను చెప్పాల్సిన చాలా విషయాలు, పాప నాతో ఏం చెప్తుందంటే, అక్క మీరు మా ఇంట్లో ఒక పెద్ద కూతురులాగా, మీరు ఏదైనా డ్రెస్ వేసుకున్నా మీరు ఏదైనా చెప్పినా స్వాతక్కలాగా ఉండాలి. స్వాతక్క ఈరోజు ఈ డ్రెస్ వేసుకుంది, ఈ డ్రెస్ నువ్వు తీసుకో, ఇది నీ ఆఫీస్కి బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ చెప్తారు అన్న విషయం తను తను చెప్తున్న ఆ వే ఉంటుంది కదా, అది చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకో తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆంటీ నన్ను చూడగానే చాలా ఎమోషనల్ అయిపోయారు కొంచెం సేపు. ఆ కళ్ళలో నీళ్ళు అదంతా చూస్తే అదొక సంతోషం, బాధ, ఇంక అన్నీ మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. ఇంక అంతకన్నా మంచి విషయం ఏంటంటే నన్ను ఎప్పటి నుంచో మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నన్ను మనల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది ఫస్ట్ అంకుల్ అంట. అక్కడ అంకుల్ ఫస్ట్ స్టార్టింగ్ మన వీడియోస్ చూడడము అదంతా అలవాటయ్యి, ఆ తర్వాత నువ్వు ఈ పాప వీడియోస్ చూడు బాగుంటాయి, తను చెప్పేది విను అని చెప్పి ఆంటీకి అలవాటు చేశారంట. ఆ తర్వాత ఆంటీ ఇదిగో అక్క వీడియోస్ చూడు, అక్కలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా వేసుకోవాలి అని చెప్పి చెప్పి ఆ పాపకు అలవాటు చేశారంట. సో ఈ మూడు విషయాలు నాకు విన్న తర్వాత ఈ తెలియని ఎంత సంతోషం అంటే అది మనకి ఏమిచ్చినా రాదు, ఎంత ఎన్ని కోట్లు పెట్టినా రాదనమాట. అదొక తృప్తి, అదొక సంతోషం అంతే. అండ్ చాలామంది యూట్యూబర్స్ ఉండొచ్చు, చాలామంది చాలా ఛానల్స్కి సబ్స్క్రైబ్ అయ్యి ఉండొచ్చు, మనం ఎంతోమందిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఉండొచ్చు. నాకు కూడా చాలామంది బయట నచ్చొచ్చు, వాళ్ళు చేసే పనులు అవనివ్వండి, వాళ్ళు వేసుకునే బట్టలు బట్టి అవనివ్వండి, విధానం అవనివ్వండి, లైఫ్ స్టైల్ అవనివ్వండి, అవన్నీ మనకు నచ్చొచ్చు. బట్ ఈ విధంగా ఒక మనిషిని అంటే నా నేనెవరో తెలియదు, ఏంటో తెలియదు, జస్ట్ నా వీడియోస్ చూసి నేను చెప్పేది విని నన్ను అభిమానించి నన్ను ఇష్టపడిందే కాక నన్ను ఇంట్లో ఒక పెద్ద కూతురు పొజిషన్ ఇచ్చి, చాలామంది నేను కలిసిన సబ్స్క్రైబర్స్లో చాలామంది చెప్పేది నువ్వు మా ఇంట్లో పెద్ద కూతురులాగా అండ్ ఆ ఏజ్ వాళ్ళు అనమాట, ఆ పెద్ద ఏజ్ వాళ్ళు చూసి అలా చేయడం నాకు అనిపించింది. నా నాకు అదృష్టం ఉండాలి, నేను అదృష్టం చేసుకున్నాను కాబట్టే ఈ అభిమానము, ఆ స్థానం నేను సంపాదించుకోగలిగానేమో అని చాలాసార్లు నేను అనిపించ అనిపిస్తుంది అనమాట. కొంచెం చెప్తుంటే అది ఆ ఎమోషన్ తెలుస్తుంది. సో చాలా సంతోషం అనిపించింది కలిసినప్పుడు నాకు ఆంటీ అండ్ అంకుల్ ఇద్దరిని. చాలా విషయాలు అంటే చాలా టైం స్పెండ్ చేసి మాట్లాడుకున్నాం అనమాట. చాలా విషయాలు వాళ్ళు మంచి సజెషన్ ఇచ్చారు అండ్ నాకు ధైర్యాన్ని ఇచ్చారు, చాలా చెప్పారు. సో ఒక కూతురులాగా, ఒక పెద్ద కూతురిని ఇంట్లో ఎట్లా చూసుకుంటారు, పెద్ద కూతురికి చెప్పేది ఏముండదు అనమాట, తను చేసేది ఏదైనా తెలుస్తుంది కానీ అలా అనమాట. ఇంకా నాకు వాళ్ళతోటి అక్షింతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకోవాలని మనసులో ఉంది. సో అందుకనే దగ్గరికి మండపంలోకి తీసుకొచ్చి అక్షింతలు వేయండి అంటే కొబ్బరికాయ కొట్టండి అని చెప్పి తీసుకొచ్చాను. సో ఇంకా ఆంటీ కొట్టారు, ఇంకా పాపతోటి కూడా కొట్టిస్తున్నా అనమాట. అండ్ అంకుల్కి ఒక చిన్న హెల్త్ ఇష్యూ ఉందంట, బట్ ఒక పాజిటివ్ ఫ్యామిలీని కలిసిన హ్యాపీనెస్ అయితే నాకు చాలా ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఆంటీకి అంకుల్కి ఇద్దరికి ఒక చిన్న శాల్వా కప్పి, అదేదో సన్మానమో ఇంకేదో పెద్ద విషయమో ఏమి కాదు, అది నా తరపు నుంచి ఒక టోకెన్ ఆఫ్ లవ్, ఒక టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అనుకోండి. చాలా హ్యాపీగా అనిపించింది. సో అక్షింతలు వేయించుకున్నాం నేను హనీ ఇద్దరం. అందరి అంటే నేను నమ్మేది ఏంటంటే పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవన్నీ నేను ఏ టైంలో సందర్భాన్ని బట్టి కొన్నిసార్లు చిన్నవాళ్ళకైనా రెస్పెక్ట్ ఇవ్వాలి, కొన్నిసార్లు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ వాళ్ళ ఆశీస్సులు, ఆశీర్వాదం, వాళ్ళ మన గురించి మంచిగా అనుకోవడం మనకి చాలా చాలా అవసరం, అది మనకు కావాలన్నమాట. సో నేను అదే కోరుకుంటా అండ్ హనీకి కూడా అదే నేర్పిస్తా ఫస్ట్ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే అట్లా. మనం ఒకరికి కాళ్ళకి మొక్కుతున్నామంటే మనం చిన్నవాళ్ళం అయిపోము, వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నామంటే మనం చిన్నవాళ్ళం అయిపోము. వాళ్ళు చెయ్యి పెట్టి చల్లగా ఉండు, మంచిగా ఉండు, జీవితంలో ఎదుగు అన్న ఒక్క ఆశీర్వాదం ఉంటే చాలు మనకి. అండ్ ఇక్కడ హనీ వాళ్ళ ఫ్రెండ్ కారుణ్య అండ్ వాళ్ళ మదర్ అనమాట.
సో వాళ్ళ మదర్ మన ఫాలోవర్ ఎప్పటి నుంచో. సో అనుకోకుండా హనీ కొత్త స్కూల్లో జాయిన్ అయిన తర్వాత కారుణ్య హనీ ఫ్రెండ్ అయిందనమాట. సో తను మన వీడియోస్ చూసి పాపకి తెలియకుండా సర్ప్రైజ్గా ఇక్కడికి తీసుకొచ్చారనమాట. సో చాలా మంచిగా అనిపించింది, చాలా మంచి టైం స్పెండ్ చేసాం అండ్ చాలా మంచి ఫ్యామిలీ అనమాట. అండ్ ఇక్కడ శ్రీనన్న యశోదక్క వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళు మీకు ఇంతకు ముందు కూడా పరిచయమే, మన వీడియోస్లో చూశారు. నాకు చాలా అంటే చాలా రెస్పెక్ట్ సీనన్న అన్న, సీనన్న వాళ్ళ ఫ్యామిలీ అన్న. దానికి రీజన్ కొంతమందికి తెలుసు అండ్ తెలియని వాళ్ళకైతే ఈ ఫుడ్ కోర్ట్ వర్క్ కంప్లీట్ అయ్యింది, అది కూడా విత్ ఇన్ టూ మంత్స్లో. ఏమీ లేని అడవిలా ఉన్న ఒక స్థలంలో రేకుల షెడ్లు, చెట్లు ఇవన్నీ ఉన్న దగ్గర నుంచి ఇంతమంది ఇంత మంచి ఫుడ్ కోర్ట్ నేను చేయగలిగానంటే అది నా ఒక్కదాని వల్ల హైలీ ఇంపాసిబుల్ అనమాట. అసలు అది జరగని పని. శ్రీనన్న తన పనులన్నీ మానుకుని ఆ రెండు నెలలు పొద్దున్నుంచి రాత్రి వరకు కూర్చుని పనోళ్ళు వచ్చినా రాకపోయినా వాళ్ళు ఎంత ఇబ్బంది పడినా వాళ్ళ వెనకమాల పడి దగ్గరుండి వర్క్ చేయించి కంప్లీట్ చేయించారు. సో అందుకని నాకు ఆ రెస్పెక్ట్ అండ్ గ్రాటిట్యూడ్ ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. అండ్ అందరూ భోజనాలు చేసి ఫొటోస్ దిగి అందరూ వెళ్ళిపోయిన తర్వాత చాలా సంతోషంతో చాలా తృప్తితో నేను భోజనం చేస్తున్నా. నేను, శోభన, సాయి, హనీ, రాజు మేమందరం భోజనం చేస్తున్నాం అనమాట. సో వరుణదేవుడు కూడా వర్షము రోజు ఉంటుంది కదా, సో ఈరోజు మా గేమ్స్, మా భోజనాలు అంతా అయ్యేంత వరకు వాన ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. ఒకవేళ వర్షం పడినా మాకు పైన ఉంది తినడానికి, బట్ ఇలా దేవుడి ముందు కూర్చుని అంత ఉండదు కదా. సో వర్ష వాన కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత సంతోషంతో ఆయనకు కూడా మంచిగా అనిపించి ఒక టెన్ మినిట్స్ ఏమో అట్లా వర్షం పడిందనమాట. ఇంకా మేము భోజనం చేసేసి అందరు వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు అట్లా కూర్చుని ఏదైతే మంచిగా జరిగిందో దాన్ని ఆస్వాదించాము. సో ఇంక ఇక్కడ ఆంటీ అంకుల్ వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. చాలా టైం ఉన్నారు, ఈవినింగ్ ఎప్పుడో వచ్చారు. మంచిగా కూర్చుని పూజ, గేమ్స్ ఇవన్నీ చూసి భోజనాలు అంతా అయిన తర్వాత వెళ్ళారు. అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా, చాలా ఇయర్స్గా ఆంటీ అసలు సాటర్డే అంటే టిఫినే తింటారంట. సో మన దగ్గర ఆ రోజు భోజనం చేస్తే నాకు చాలా ఇంకా మంచిగా అనిపించింది. సో ఇంకా అది పూజ అండ్ భోజనాలు అండ్ సబ్స్క్రైబర్స్ని కలిసిన కొన్ని ముచ్చట్లు నేను మీతో షేర్ చేసుకున్నాను. అండ్ కొంత ఏమైపోయిందంటే ఇక్కడ గేమ్స్ ఇవన్నీ పూజకు ముందు చేసామన్నమాట. సో అలాంటప్పుడు మెల్లగా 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 జనము కొంచెం ఎక్కువ అయ్యారు. అలా మన గ్రిల్స్ బయట రోడ్డు మీదకి చాలామంది నిలబడిపోయి అక్కడి నుంచి ఇంతకుముందు మన ఫుడ్ కోర్ట్కి వచ్చి దగ్గరలో ఉన్న సబ్స్క్రైబర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ అనమాట. నేను పూజలో ఉన్నప్పుడు అక్కడి నుంచి హాయ్ చెప్పడము, బాయ్ చెప్పడము, నవ్వడము ఇలా జరిగింది. సో అలా కొంతమందిని ఐ కాంటాక్ట్ తోటే హాయ్ బాయ్ అయిపోయింది. కొంతమందిని క్యాప్చర్ చేయగలిగాం, కొంతమందిని క్యాప్చర్ చేయలేకపోయాం. ఎందుకంటే అందరికీ కెమెరా ముందుకు రావడం ఇష్టం ఉండదు. కొంతమందికి కొంతమంది కెమెరా ముందుకు వచ్చారు, కొంతమందికి రాలేదు. అండ్ ఏదైతే ఏంటి, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అండ్ ఈరోజు ఫిఫ్త్ డే అనమాట. సో ఈరోజు నిమజ్జనం ఉంటుందన్నమాట. ఈరోజు last day. So evening six నుంచి ఫుడ్ కోర్ట్లో నిమజ్జనం, పూజ ఇంక ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఉట్టి కొట్టడం అవి కూడా ప్లాన్ చేస్తున్నాం, బట్ వర్షం కొంచెం సహకరించి అలా ఉంటే కనుక అవ్వచ్చు. సో ఆ టైంకి ఎవరైనా సండే ఈవినింగ్ వర్షం లేకుండా మీకు ఏమి ఇబ్బంది లేకపోతే డెఫినెట్గా దగ్గరున్న వాళ్ళు రావడానికి ట్రై చేయండి. నేను అంటే కలిసిన నన్ను కలవడానికి కాకపోయినా మన వినాయకుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని వెళ్ళండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇక్కడ పూజారి గారు కూడా మంచిగా పూజ చేస్తారు నిదానంగా. వేరే ఎక్కడ పూజారి గారు అయితే కనుక అంతసేపు కూర్చుని మన కోసం ఎదురు చూసి ఇవంతా ఏముండదు, ఇవన్నీ వాళ్ళకి నచ్చవన్నమాట. బట్ ఆయన మంచిగా చెప్తారు నిదానంగా అన్నీ, ఏం పర్వాలేదమ్మా అట్లా అని చెప్పి. అంటే ఆయనకి వేరే కమిట్మెంట్స్ ఉన్నాయి, వెళ్ళే ఉన్నాయి, అన్నీ ఉన్నా సరే నిదానంగా. అండ్ ఇక్కడ గేమ్స్ ఆడుతున్నారు కదా పెద్దవాళ్ళందరూ, అందులో మన సబ్స్క్రైబర్ అనమాట, ఎల్లో కలర్ డ్రెస్ తను. సో తనకి విన్ అయ్యారనమాట. కానీ ఎంత ఓపిక్గా ఆడారు ఆడవాళ్ళు, కొంచెం పెద్ద ఏజ్ ఉన్నారు కదా వాళ్ళు కూడా ఆడారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం సేపు జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనుకోండి, ఏది గుర్తు లేకుండా అంతా మర్చిపోయి చిన్నపిల్లలు అయిపోయి మంచిగా ఆడారు చూడండి, చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా లాస్ట్లో స్టూల్ తోటి అయ్యే పని కాదని చెప్పి ఇంకా వాటర్ బాటిల్ తీసుకున్నారు. వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా దాన్ని ఎవరైతే మ్యూజిక్ ఆగగానే పిక్ చేస్తారో వాళ్ళే విన్ అయినట్టు అని పెట్టారు. సో ఇంకా మన సబ్స్క్రైబర్ ఎల్లో కలర్ డ్రెస్ తను విన్ అయిందనమాట. సో సలీం ఇక్కడ గేమ్స్ కండక్ట్ చేస్తుంది ఇదంతా కూడా సలీం, తను కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, తనకి వర్క్ ఉంది అంతా ఉన్నా, బట్ ఎప్పుడు ఏ ఈవెంట్ ఉన్నా మన దగ్గర తను వచ్చి మొత్తం అంతా చూసుకుంటూ ఉంటాడు. అండ్ సిద్ధు మన బిర్యానీ మాస్టర్, నా తమ్ముడు, మీ అందరికీ తెలుసు కదా, చాలాసార్లు ఇదే చెప్తాను. ఎందుకంటే కొంతమందికి ఎన్నిసార్లు నేను వీళ్ళ గురి వీళ్ళు ఇది వీళ్ళు ఇది అని చెప్పినా మళ్ళీ మర్చిపోతూ ఉన్నారనమాట. అండ్ రఘు ఇక్కడ చిన్న పిల్లలతో ఆడిపిస్తున్నారు కదా, పిల్లలు అయితే ఏమన్నా ఎంజాయ్ చేశారా, ఏమన్నా డాన్స్లు వేసారా, ఆడుకున్నారా. అండ్ పూజ టైంకి మాత్రం చక్కగా వచ్చి అందరూ కూర్చుని మంచిగా పూజ కథ అంతా విన్నారు, ఆ హారతి అంతా చక్కగా నాకైతే చాలా మంచిగా అనిపించింది. కానీ పిల్లలతోటి అలానే పెద్దవాళ్ళతోటి రఘు, రాజు, సిద్ధు, సలీం వీళ్ళందరూ బాగా ఆడుకుని వాళ్ళని బాగా ఏడిపించారు. అండ్ ఎస్ లాస్ట్లో మీ కమెంట్స్ అన్నీ నేను చూస్తున్నాను. కావ్య ఇది, కావ్య కనిపించట్లేదు, కావ్యకి ఏమైంది, ఇవే కమెంట్స్ అడుగుతూ ఉన్నారు. సో కావ్య గురించి అసలు ఏమైంది, ఎందుకు కనిపించట్లేదు, వీడియోస్లో ఎందుకు లేదనేది నేను సెపరేట్గా ఒక వీడియోలో డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు కొంచెం అర్థం చేసుకుని వెయిట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి శ్రీ స్వాతి అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.